జై శ్రీ రాధాకృష్ణ. ఈరోజు రెసిపీ ఎంతో హెల్దీ pudina rice. వర్షాకాలంలో మనకి జలుబులు, దగ్గులు ఎక్కువ వస్తూ ఉంటాయి. అందుకని మనం రోజు వాడే వంటల్లో పుదీనా, కొత్తిమీర ఇలాంటివి మనం ఎక్కువగా యూస్ చేయాలి. ఆయుర్వేదిక్లో కూడా పుదీనా ఎక్కువగా యూస్ చేస్తారు. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మనం ఎంతో హెల్దీగా చాలా టేస్ట్గా pudina rice ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికి కుక్కర్లో 2 స్పూన్ల నెయ్యి, జీలకర్ర, 2 దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకు. ఎప్పుడు బిర్యానీయే కాకుండా ఈసారి pudina rice ట్రై చేయండి. బిర్యానీని మించి ఉంటుంది టేస్ట్. 4-5 లవంగాలు, 7-8 జీడిపప్పులు. జీడిపప్పులు లాస్ట్లో కూడా వేసుకోవచ్చు, కానీ రైస్తో పాటు కుక్ అయితే చాలా టేస్టీగా ఉంటాయి. పచ్చిమిరపకాయ చీలికలు, ఆనియన్ చీలికలు చాలా సన్నగా తరుక్కోవాలి. ఆనియన్స్ ఒకే పెద్ద ఆనియన్ తరుక్కోవాలి. తర్వాత ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిగా అస్సలు ఉండకూడదు. ఆనియన్ వేగాక మనకి నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. క్యాలీఫ్లవర్, క్యారెట్, బీన్స్, మన దగ్గర ఏం అవైలబుల్గా ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. ఏ వెజిటేబుల్స్ లేకపోయినా ఉత్తి ఆనియన్ పుదీనా వేసి కూడా pudina rice చేసుకోవచ్చు. వెజిటేబుల్స్ అవి వేస్తే పిల్లలు తిన్నా కూడా మంచిదని చెప్పి అన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. క్యాప్సికమ్ అన్నీ చిన్న చిన్న ముక్కలు తరుక్కోవాలి. క్యారెట్ చిన్న క్యూబ్స్గా తరుక్కోవాలి. పొటాటో. దీనికి కాంబినేషన్ MirchikaSalan చాలా టేస్టీగా ఉంటుంది. బిర్యానీలో కానీ, రైస్లో కానీ, చపాతీలో కానీ ఆ కర్రీ అదిరిపోతుంది. ఈసారి ఖచ్చితంగా అది ట్రై చేయండి. మా డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను. దీని నెక్స్ట్ వీడియోనే MirchikaSalan. అన్నీ కొంచెం ఆల్రెడీ మనం 2 స్పూన్స్ నెయ్యి వేసాం కాబట్టి 1 స్పూన్ ఆయిల్ వేసుకుని అన్నీ కొంచెం ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుని మగ్గ పెట్టుకోవాలి. ఆయిల్లో ఫ్రై అయితేనే టేస్ట్గా ఉంటుంది. తర్వాత ఉప్పు, పసుపు అన్ని రెసిపీస్లో మేము వేస్తాం. కొంచెం గరం మసాలా కానీ బిర్యానీ మసాలా కానీ వేసుకోవచ్చు. తర్వాత బియ్యం ముందుగానే నానబెట్టుకుని ఆ బియ్యాన్ని వేసేసుకోవచ్చు. నార్మల్ rice అయితే ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు, అదే బాస్మతి rice అయితే ఒక గ్లాస్కి 1.5 గ్లాసు వాటర్ పోసుకోవాలి. తర్వాత మిక్సీలోకి చక్కగా కడుక్కున్న పుదీనా, ఒక కట్ట పుదీనా, కొత్తిమీర, అల్లం, 3 పచ్చిమిర్చి, 2 వెల్లుల్లిపాయలు చూపించడం మర్చిపోయాను. అన్నీ కలిపి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఆ పేస్ట్ని రైస్లో వేసేసుకోవడమే. ఇప్పుడు ఫ్లేవర్ అంతా రైస్కి పడుతుంది. తర్వాత వాటర్ పోసుకోవాలి. 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను, సో 4 గ్లాసెస్ వాటర్ పోసాను. అదే బాస్మతి రైస్కి అయితే 3 గ్లాసులే వాటర్ పోస్తాను, ముందే నానబెట్టుకుంటాను. లాస్ట్లో పుదీనా ఆకులు వేసి కుక్కర్ మూత పెట్టేసుకుని 2 విజిల్స్ రానివ్వాలి. అప్పుడు pudina rice చక్కగా కుక్ అవుతుంది. అంతే, ఎంతో tasty and healthy pudina rice ready. దీన్ని MirchikaSalan కర్రీతో వేడివేడిగా తింటే అదిరిపోతుంది. ఈసారి <laughs> కర్రీని ఖచ్చితంగా మీరు ట్రై చేయండి.
అదిరిపోతుంది. ట్రై చేయండి.
<laughs> ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో పెట్టాం. Thanks for watching. మా ఛానల్ నచ్చితే ఫాలో అవ్వండి, లైక్ చేయండి.
Thanks for లైక్ చేయండి, ఫాలో అవ్వండి.
Thanks for watching.
Thanks for watching.